K BHAKTHI channel వీక్షకులకు శుభోదయం. ఈరోజు తారీఖు పంతొమ్మిదవ తారీఖు ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం, విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసం, కృష్ణపక్షం, తిథి ఏకాదశి, సాయంత్రం నాలుగు గంటల పది నిమిషముల వరకు, వారం మంగళవారం, నక్షత్రం ఆరుద్రా నక్షత్రం రాత్రి రెండు గంటల నలభై నిమిషముల వరకు, వర్జ్యం ఉదయం పదకొండు గంటల నలభై తొమ్మిది నిమిషముల నుండి ఒంటి గంట ఇరవై నిమిషముల వరకు. ఈరోజు మంగళవారం సందర్భంగా శ్రీ వల్లీ దేవసేనా సమేత షణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి రుద్రాభిషేకం జరుగుతుంది. అనాథ రక్షకుడైన శ్రీ గంగా పార్వతీ సమేత అనంత భోగేశ్వర స్వామి వారి కృపా కటాక్షములు మీ మీద ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ స్వస్తి.